బరువు తగ్గడం కోసం హెల్తీ స్నాక్స్. మెయిన్ మీల్తో సంబంధం లేకుండా ఖాళీ సమయాల్లో స్నాక్స్ వంటివి తింటుంటారు చాలామంది. ఈ అలవాట్లో బరువు పెరిగే అవకాశం ఉన్నప్పటికీ చాలామంది దీన్ని మానుకోలేరు. అందుకే ఇలాంటి వాళ్ళు స్నాక్స్ను ఇలా ప్లాన్ చేసుకోవాలి. ఏదో ఒకటి తినాలనిపించినప్పుడు ఏది పడితే అది తినకుండా హెల్తీ ఆప్షన్ని ఎంచుకోవడం ద్వారా బరువు పెరగకుండా జాగ్రత్త పడవచ్చు. ముఖ్యంగా స్నాక్స్ టైంలో వేగించిన నట్స్ని తీసుకోవడం ద్వారా ఎలాంటి నష్టం ఉండదు. అలానే ప్రయాణాల్లో లేదా ఆఫీసులోని ఖాళీ టైంలో ఏదైనా తినాలనిపించినప్పుడు డార్క్ చాక్లెట్ తినేయచ్చు. ఇది రుచిగా ఉండడంతో పాటు శరీరానికి మంచి యాంటీ ఆక్సిడెంట్లను అందజేస్తుంది. సాయంత్రం వేళల్లో స్నాక్స్ తినాలనిపించినప్పుడు నానబెట్టి ఉడికించిన శనగలు, పల్లీలు వంటి తినొచ్చు. వాటిపై ఉప్పు, కారం, కొత్తిమీర జల్లి నిమ్మరసం కలిపితే ఇంకా బాగుంటుంది. పైగా హెల్దీ కూడా. అలానే సలాడ్స్. బ్రేక్ టైంలో జంక్ ఫుడ్ తినే అలవాటు ఉన్న వాళ్ళు వాటికి బదులుగా ఫ్రూట్ సలాడ్ను ఎంచుకుంటే చాలా త్వరగా బరువు తగ్గచ్చు. పైగా ఫ్రూట్స్ తినడం ద్వారా ఆకలి కూడా తగ్గుతుంది. ఖాళీ సమయాల్లో తినేందుకు మొలకలు కూడా బెస్ట్ ఆప్షన్. వీటిలో కొన్ని క్యారెట్ ముక్కలు కలుపుకుని బాక్స్లో పెట్టుకుని ఆఫీస్కి కూడా తీసుకెళ్ళొచ్చు. తినాలనిపించినప్పుడల్లా కొన్ని నోట్లో వేసుకుంటూ ఉండవచ్చు. అలానే టైంపాస్గా స్నాక్స్ తింటుంటే బరువు పెరగకూడదంటే మరమరాలు, అటుకులు, క్వినోవా, ఓట్స్తో చేసిన స్నాక్స్ను ఎంచుకోవాలి. వీటిలో తక్కువ క్యాలరీలు ఉంటాయి కాబట్టి బరువు పెరిగే అవకాశం తక్కువ. If you like this videos, please don't forget to subscribe. Thank you.